హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి Washing machine tubcleaning ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా నా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇంకా మీకు ఈరోజు అయితే టబ్ క్లీనింగ్ అయితే చూపిస్తున్నానండి. ఎందుకంటే అసలు నేను వాషింగ్ మిషన్ video పెట్టాను కదా, అది చూసి అసలు చాలామంది టబ్ క్లీనింగ్ ఎలా చేయాలక్క ఏంటి అని చెప్పేసి చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారనమాట. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈరోజు మీకు క్లియర్గా చాలా క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. సో ఇంకా నా వాషింగ్ మిషన్ కంపెనీ వచ్చేసి ఐఎఫ్బి కంపెనీ కదండి. సో దానికి సంబంధించిన పౌడర్ అయితే నేను టబ్ క్లీనింగ్ పౌడర్ అయితే ఆర్డర్ అయితే పెట్టానమాట. అది వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టానండి. సో మనకు వచ్చేసి అమెజాన్లో ఫైవ్ హండ్రెడ్కి టెన్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారండి. అదే నేనైతే వాషింగ్ మిషన్ టెక్నీషియన్కి ఫోన్ చేసి అడిగానమాట. సో టబ్ క్లీనింగ్ ప్యాకెట్స్ కావాలి, ఎంత కాస్ట్ అని చెప్పేసి అడిగితే తను మాత్రం థౌజండ్కి ఫైవ్ ప్యాకెట్స్ అయితే వస్తాయని చెప్పారండి. ఇంకా వద్దులే అని చెప్పేసి ఆలోచించి ఇంకా అంత కాస్ట్ పెట్టి ఆ ఫైవ్ ప్యాకెట్స్ తీసుకోవడం ఎందుకని చెప్పేసి అమెజాన్లో అయితే సెర్చ్ చేశామన్నమాట. సో ఇంకా అమెజాన్లో మాత్రం నాకు ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ టెన్ ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. సో ఇంకా నేనైతే ఇంకా అమె అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. నాకైతే ఆర్డర్ వచ్చింది. సో మీకు చూపిద్దాము అని చెప్పేసి నేనైతే చూడండి ఆర్డర్ కూడా తీసుకుంటూ వీడియో అయితే చేశానన్నమాట. ఎందుకంటే మీకు కూడా అర్థమవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టేశానండి. సో ఇంకా నాకు ఈరోజు అయితే వచ్చిందనమాట. ఇంకా చాలా రోజులు అవుతుంది ఆర్డర్ వచ్చి, కానీ ఇంకా నేను తర్వాత చేద్దాంలే అని చెప్పేసి అట్లా నాకు కొన్ని పనులు ఉండే అనమాట. పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఈరోజు మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి. సో చూడండి, ఇదనమాట అమెజాన్ ప్యాకెట్ వచ్చేసి. ఇందులో మాత్రం నాకు టూ ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. ఒక ప్యాకెట్లో వచ్చేసి ఫైవ్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకొక దాంట్లో వచ్చేసి ఫైవ్ ప్యాకెట్స్ ఉన్నాయి. అట్లా టెన్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయండి. సో మీకు చూపిస్తున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే మీషోలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. సో మీరు ఏ కంపెనీ వాషింగ్ మిషన్ వాడుతున్నారో ఆ కంపెనీకి సంబంధించిన పౌడర్ అయితే పెట్టుకోండి. అయితే చాలామంది సర్ఫ్ వేసి టబ్ క్లీనింగ్ అనేది చేస్తున్నారండి. ఇంకా అది కరెక్టా కాదా నాకైతే తెలీదు. నేనైతే ఇంకా పౌడర్ అయితే ఆర్డర్ పెట్టానమాట. సో ఇందులో వచ్చేసి ఫైవ్ ప్యాకెట్స్ అయితే వచ్చాయండి. ఒక దాంట్లో, ఇంకొక దాంట్లో ఫైవ్ వచ్చాయన్నమాట. సో అందులో నుంచి ఒక ప్యాకెట్ అయితే తీశాను. ఇది వచ్చేసి ఐఎఫ్బి కంపెనీ అండి. మీరు ఏ కంపెనీ వాడతారో ఆ కంపెనీ ప్యాకెట్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఐఎఫ్బి ఎసెన్షియల్స్ అని చెప్పేసి వస్తుంది అనమాట ఇట్లా. సో ఈ ప్యాకెట్స్ మాత్రం అసలు చాలా పౌడర్ అయితే ఉందన్నమాట. మనము ఒక్కసారి టబ్ క్లీనింగ్ చేసినప్పుడు ఒక ప్యాకెట్ అయితే కంప్లీట్గా వాడేసేయాలండి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ ట్యాప్కి అయితే పెట్టుకుంటాం కదా, యాజ్ టీసీ మనము బట్టలు వాష్ చేసేటప్పుడు ఎట్లా పెట్టుకుంటామో అదేవిధంగా ట్యాప్కి అయితే ఫిట్ చేసేసేయాలండి.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇందులో నేనైతే ప్యాకెట్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇట్లా ప్యాకెట్ కట్ చేసిన వెంబడే మనకి చూడండి అసలు ఇది మెత్తగా ఉందన్నమాట కొంచెం. కాకుంటే ఇది స్మెల్ అయితే చూశాను నేను, అసలు స్మెల్ అయితే ఏం లేదండి, ఆ స్మెల్ అయితే అస్సలు లేదనమాట. సో ఎందుకంటే మనం ఏదైనా కొత్త ప్రోడక్ట్ వస్తే దానికి సంబంధించింది అన్నీ డీటెయిల్గా కనుక్కోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే స్మెల్ చూశాను, స్మెల్ అయితే లేదు. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ లాస్ట్లో వచ్చేసి టబ్ క్లీనింగ్ అయితే పౌడర్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నాకు టెక్నీషియన్ వచ్చినప్పుడు తనైతే చెప్పాడనమాట, లాస్ట్లో టబ్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలని చెప్పి, అందుకే లాస్ట్లో టబ్ క్లీనింగ్ పౌడర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో చూడండి, మా ఈ రబ్బర్ ఉంది కదండి రౌండ్ది, అందులో మాత్రం టెన్ రూపీస్ కాయిన్ అయితే దొరికింది. యాక్చువల్లీ మా పిల్లలు జోబులో పెట్టుకుంటారు కదా, ఆ కాయిన్ అయితే ఇందులో ఉండిపోయిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్యాకెట్ ఉంది కదండి, ప్యాకెట్ మొత్తం ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. వాషింగ్ మిషన్ లోపల ఈ స్టీల్ది ఉంది కదండి, సో అందులో మొత్తం రౌండ్ తిప్పుకుంటూ వేయాలి. ఒక దగ్గర వేసినా పర్లేదండి, రౌండ్ అయితే తిప్పుకుంటూ వేస్తే మొత్తం నీట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి వేశాను. కొంతమంది అయితే ఈ రబ్బర్లో కూడా వేస్తున్నారండి. సో ఇంకా అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే రబ్బర్లో అయితే వేయట్లేదనమాట. అది రబ్బర్లో జస్ట్ క్లాత్ తీసి తీసేసుకొని మనం తుడుచుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే రబ్బర్లో అయితే వేయలేదండి. ఆ తర్వాత మొత్తం ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ డోర్ అనేది క్లోజ్ చేసేయాలండి. చేసేసిన తర్వాత స్విచ్ అనేది ఇప్పుడు ఆన్ చేసుకోవాలి. అదేవిధంగా వాటర్ స్విచ్ కూడా ఆన్ చేసి పెట్టుకోవాలండి. మనం యాస్టీస్ ఏమంటారు బట్టలు వాషింగ్ మిషన్లో ఎట్లా వేస్తామో అదేవిధంగా వేయాలి. కాకుంటే ఒక బట్టలు మాత్రం వేయమన్నమాట. సో అట్లా చూసుకొని వేయాలి. ఇప్పుడు వాషింగ్ మిషన్ పవర్ అనేది ఆన్ చేసుకొని ఆ తర్వాత స్క్రీన్ మీద మనకి కింద చివర్లో వచ్చేసి చూడండి టెంపరేచర్ అవన్నీ చూపిస్తుంది కదా, ఇక్కడ వామ్ సోక్ అని చెప్పి చూపిస్తుంది కదా, దాని కింద వచ్చేసి టబ్ క్లీనింగ్ ఆప్షన్ ఉందండి. దాన్ని ఒక త్రీ సెకండ్స్ గట్టిగా ప్రెస్ చేసి పట్టుకోండి. టబ్ క్లీనింగ్ అనేది స్క్రీన్లో మీకు కనిపిస్తుంది కదా, సో టబ్ క్లీనింగ్ ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. అది మనకు టైమర్ కూడా చూపిస్తుందండి. చూడండి ఇక్కడ వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అయితే చూపిస్తుంది అనమాట. దాదాపు టూ అవర్స్ టెన్ మినిట్స్ తక్కువ. సో అట్లా ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. మనకి ఇంకా మిగతా ఏ ఆప్షన్స్ అయితే రాదండి. జస్ట్ టబ్ క్లీనింగ్ ఉంది కదా, అక్కడ త్రీ సెకండ్స్ ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి టబ్ క్లీనింగ్ అనేది ఆప్షన్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన. సో అట్లా చూపిస్తుంది అనమాట. సో ఇంకా అట్లా ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి టబ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అనే బటన్ ప్లే చేసామనుకోండి, ఓకే చేస్తే ఇంకా మనకి టబ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనము పైన పౌడర్ అయితే వేసాం కదా, అదైతే తీసుకుంటుందా లేదా అని చెప్పేసి మనము ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఎందుకో అది తీసి చూడాలి అనిపించింది. పర్లేదండి, మనం వాషింగ్ మిషన్ ఆన్ అయినప్పుడే అది ఓపెన్ చేసి చూసుకోవచ్చు, ఏం కాదు. సో ఇంకా నేనైతే మీకు చూపిద్దామని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పౌడర్ వేసాను కదా, వాటర్ మొత్తం అయితే అప్పుడే పౌడర్ మొత్తం అయితే తీసేసుకుంటుందండి. సో ఇంకా నేను కూడా మా వారికి అయితే చూపిస్తున్నాను అనమాట, ఒకసారి వచ్చి చూడు ఇక్కడ మంచిగా వాటర్ మొత్తం పౌడర్ మొత్తం తీసేసుకుందని చెప్పేసి మా వారికి అయితే చూపిస్తున్నాను.
సో ఇట్లా మనకి తెలియనప్పుడు చూడొచ్చు కదండి. ఇక్కడ వచ్చేసి లిక్విడ్ దగ్గర కూడా వాటర్ అయితే తీసుకుంటుంది. సో మధ్యలో వచ్చేసి కంఫర్ట్ వేస్తాం కదా, సో ఆ విధంగా మొత్తం అయితే టబ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. నాకు ఇది మొత్తం అయితే కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో మొత్తం కంప్లీట్ అయింది. ఆ తర్వాత నేను స్విచ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ట్యాబ్ది కూడా స్విచ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి లిక్విడ్ వేసే దగ్గర వాటర్ అయితే ఉంటాయండి. ఆ వాటర్ మనం ఇట్లా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుంటే మొత్తం వాటర్ లోపలికి అయితే వెళ్ళిపోతాయి వాషింగ్ మిషన్ లోపలికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డోర్ ఓపెన్ చేసి మీకైతే చూపిస్తున్నాను చూడండి. అసలు మిరాకిల్ అనమాట. అసలు ఎంత క్లీన్గా అయిపోయింది తెలుసా అండి. అసలు షైనీ షైనీగా అయిపోతుంది అనమాట. అసలు నేను మాత్రం షాక్ అయ్యాను. మాకు ఇది వచ్చేసి కిచెన్లో పెట్టాను కాబట్టి నాకు ఏమంటారు లైట్ ఫోకస్ సరిగా రావట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా చిన్నోడైతే వాళ్ళ డాడీ ఫోన్ తీసుకొని లైట్ వేసి మరీ చూపిస్తున్నామండి మీకోసమని. చూడండి అసలు ఎంత షైనీగా అసలు చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. అసలు నేనైతే నమ్మలేదనమాట, ఎట్లా వస్తుందో ఏంటో ఫస్ట్ టైం కదా అని చెప్పేసి భయమేసింది. కానీ అసలు చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. అసలు ఇట్లా మొత్తం తిప్పి మరీ చూపిస్తున్నాం చూడండి, మీకైతే చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. మనం వాటర్కి పైపు సింక్లో పెడతాం కదా, సో ఆస్టీస్ అదేవిధంగా వాటర్ పైప్ మాత్రం సింక్లో పెట్టేసేయండి. ఆ తర్వాత ఇక్కడ రబ్బర్లో వచ్చేసి అసలు ఎంత డస్ట్ ఉంది తెలుసా అండి. మొత్తం అసలు బట్టలు వాష్ చేసిన తర్వాత మురికి అదంతా ఉంటుంది కదా, సో అదంతా ఇందులోనే ఉండిపోయిందనమాట. చూడండి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఈ రబ్బర్లో వచ్చేసి కింది సైడే ఎక్కువైతే ఉందండి, నాకు పైన సైడు అస్సలు లేదనమాట. జస్ట్ కొంచెం నార్మల్గా ఉంది, కింద మాత్రం చాలా ఉందండి. అందుకే మీకు మరీ మరీ చూపిస్తున్నాను. మనం టబ్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ రబ్బర్లో మొత్తము మురికి అయితే ఉంటుందండి. సో ఆ మురికి మొత్తం అయితే నీట్గా తీసేసుకోవాలన్నమాట. సో ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ గురించి చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నానని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే చేశాను కాబట్టి మీకైతే క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నానండి. సో ఇంతకుముందు నేను వాషింగ్ మిషన్ video పెడితే అసలు చాలామంది చాలా డౌట్స్ వచ్చాయండి వాళ్ళకి. అసలు నేను అనుకున్నాను అనమాట, అమ్మో ఇంతమందికి వాషింగ్ మిషన్ గురించి ఇన్ని డౌట్స్ ఉన్నాయా, అవన్నీ నేనైతే చాలా క్లియర్గా చెప్పానని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా చాలామంది పాజిటివ్గా మాత్రం కామెంట్స్ అయితే పెట్టారండి. ఇంకా కొంతమంది అయితే ఉన్నారనమాట నెగిటివ్గా కామెంట్ చేశారండి. వాళ్ళు మాత్రం నేను వాషింగ్ మిషన్ గురించి పెట్టిన వీడియోలో అక్కడ సోది ఏమనిపించిందో నాకైతే అర్థం కాలేదండి. వాళ్ళకైతే అది సోదిలాగా అనిపించిందంట. నేనైతే చాలా క్లియర్గా అయితే చెప్పానండి. ఎందుకంటే ఎవరన్నా కొత్త వాషింగ్ మిషన్ తీసుకుంటారు కదా, అది వచ్చేసి చాలా ఎక్కువ బడ్జెట్ ఉంటుంది కాబట్టి నేను చాలా క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు అయితే చెప్పాను. వాళ్ళకు సోది అనిపిస్తే ఇంకా వాళ్ళ మైండ్ థాట్ ఎట్లుందో నాకైతే తెలియదు కదండి. నేనైతే చాలా క్లియర్గా చెప్పానన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం ఎప్పుడైతే టబ్ క్లీనింగ్ చేసుకుంటామో ఇక్కడ కింద ఉంది కదండి, ఇది ఓపెన్ చేసేసుకొని అక్కడ మనం ఇట్లా ఏమంటారు దాన్ని మొత్తము తిప్పాలన్నమాట. ఇట్లా స్క్రూ లాగా ఉంటుంది, దాన్ని పట్టుకొని తిప్పేస్తే ఆ మూత ఓపెన్ చేసామనుకోండి, ఇందులో మనకి ఎక్స్ట్రా వాటర్ జామ్ అయిన వాటర్ అదంతా ఉంటుంది కదా, అదంతా బయటకైతే వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడైతే టబ్ క్లీనింగ్ చేసుకుంటారో అప్పుడే ఈ మూత అనేది ఓపెన్ చేయాలన్నమాట. అట్లా ఓపెన్ చేస్తే మనకు ఇక్కడ ఏమైనా చెత్త కానీ డస్ట్ కానీ ఉన్నా ఆ వాటర్ ఎక్స్ట్రా వాటర్ మొత్తం బయటకైతే వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసం ఇది ఓపెన్ చేసుకోండి. సో ఇంకా నాకైతే కిచెన్లో ఉంది కాబట్టి నేను కింద ఒక ప్లేట్ అయితే పెట్టేసి ఇదైతే ఓపెన్ చేశాను అనమాట. ఇంకా వాటర్ మొత్తం అందులోకి వచ్చేసాయండి. ఆ తర్వాత ఇంకా ఈ మూత ఓపెన్ చేసిన తర్వాత ఇందులో కూడా లోపల కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి అది కూడా ఒక కర్చీఫ్ తీసేసుకొని మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము లోపలికి పెట్టేసాం కదా ఈ మూత, సో అది కూడా మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. మనము ఈ టబ్ క్లీనింగ్ వచ్చేసి టూ మంత్స్ లేదా త్రీ మంత్స్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. మనం అట్లా చేసుకుంటేనే మనకి వాషింగ్ మిషన్ అనేది చాలా రోజులు చాలా ఇయర్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఈ విధంగా మూత మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అది ఎట్లా తీసామో అదే విధంగా తిప్పుకుంటూ అయితే లోపలికైతే ఫిట్ చేసుకోవాలండి. ఇంకా గట్టిగా పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ వాషింగ్ మిషన్ వేసినప్పుడు వాటర్ అనేది అసలు బయటకు రాకుండా అట్లా క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనం కరెక్ట్గా చూసుకొని మూత అయితే క్లోజ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం వాషింగ్ మిషన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ను కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అసలు చూడండి ఎంత డస్ట్ ఉందో. ఈ వాషింగ్ మిషన్ తెచ్చి నేను టూ మంత్సే అవుతుంది, అసలు బట్టలు మొత్తం వాష్ చేసిన తర్వాత డస్ట్ అంతా ఎట్లా కనిపిస్తుంది చూడండి, చాలా మురికి అయిపోయిందనమాట. సో ఇట్లా ఒక క్లాత్ తీసేసుకొని మనం అన్నీ నీట్గా చేసుకోవాలండి. ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం లిక్విడ్ వేసుకుంటాం కదండి, సో అక్కడ కూడా ఇది మొత్తం బయటకి అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ మధ్యలో ఉంటుంది కదా, అక్కడ కొంచెం ప్రెస్సింగ్ లాగా చేసి బయటకైతే అయితే లాగాలన్నమాట. సో ఎక్కువ ప్రెస్ అయితే చేయకండి, నార్మల్గా ప్రెస్ చేసి బయటకి ఇలా అనేస్తే మనకి ఆ లిక్విడ్ వేసుకునే బాక్స్ కూడా బయటకైతే వచ్చేస్తుంది. సో ఇంకా మీకు అందరికీ ఇది తెలియదు కదా, చాలామందికి ఇదైతే తెలీదు, అందుకోసం అని చెప్పేసి నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఇదంతా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. నేనైతే మొత్తం ఏమంటారు సోప్ వేసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను. సో ఇంకా వేటి ప్లేసెస్లో అవైతే పెట్టుకోవాలన్నమాట. లిక్విడ్ దాని ప్లేస్లో లిక్విడ్, కంఫర్ట్ వేసే దాని ప్లేస్లో కంఫర్ట్, అట్లా చూసుకొని మొత్తం పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ వాషింగ్ మిషన్ లోపల మనం లిక్విడ్ వేసుకునే బాక్స్ తీసిన తర్వాత ఇక్కడ కూడా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఒకటేసారి ఇక్కడ కూడా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం వాషింగ్ మిషన్ మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే నేనైతే చూపిస్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఇంకా చాలామందికి ఒక దగ్గర క్లీన్ చేసుకొని ఇంకొక దగ్గర చేసుకోరు కదా. మెయిన్లీ వచ్చేసి ఈ లిక్విడ్ దగ్గర అస్సలు బయటకు తీయడం రాదు కాబట్టి మీకు అది క్లియర్గానే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఆ తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ పెట్టేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో కనుక బాక్స్ ఎట్లా పెడతామో అదేవిధంగా ఈ వాషింగ్ మిషన్లో బాక్స్ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని లోపలికి ప్రెస్ చేసుకోవడమేనండి, అంతేనండి.
సో ఇంకా మనం ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బయట వాషింగ్ మిషన్ మొత్తం నీట్గా అయితే ఈ టైంలో క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మనము ఒకటేసారి క్లీన్ చేస్తాం కాబట్టి మొత్తం బయట అదంతా నీట్గా క్లీన్ అయితే చేసేసానండి. అసలు నా వాషింగ్ మిషన్ మాత్రం ఎంత షైనీగా ఎంత బాగా మెరుస్తుందో ఈరోజు, అసలు చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఫస్ట్ టైం అనమాట నేను వాషింగ్ మిషన్ వాడడం, అదేవిధంగా washing machine cleaning process అదంతా టబ్ క్లీనింగ్ చేయడం అదంతా నాకైతే చాలా ఎక్సైట్మెంట్ లాగా అనిపించింది అనమాట. సో మీ అందరికీ ఈ video చాలా క్లియర్గానే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను ఖచ్చితంగా అడగొచ్చు, ఎందుకంటే నాకు తెలిసిన విషయం ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అదేవిధంగా ఇంకా చాలామంది మాత్రం ఐఎఫ్బి గురించి మీరు చాలా ఎక్కువ చెప్తున్నారు అని చెప్పేసి కామెంట్స్ అయితే పెట్టారు. నేను అసలు దాని గురించి ఎందుకు చెప్తాను చెప్పండి? ఐఎఫ్బి కంపెనీ వాడు నాకేమైనా మనీ ఇస్తున్నాడా లేకపోతే ఇంకేమైనా ఇస్తున్నాడా చెప్పండి? నేను అట్లా చెప్పాను కదా, నేను నా వీడియోలో క్లియర్గా చెప్పాను, మీకు నచ్చిన కంపెనీ మీరు తీసుకోండి, ఖచ్చితంగా ఇవే తీసుకోండి అని చెప్పట్లేను. జస్ట్ ఇవి బాగున్నాయి కాబట్టి అవి తీసుకోండి అని చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. మరి వాళ్ళకి ఎలా అర్థమైందో ఏమో నాకైతే తెలియట్లేదండి. నేను మాత్రం మీకు నచ్చిందే మీరు తీసుకోండి అని చాలామందికి అయితే చెప్పానన్నమాట. అది మీ ఇష్టం అండి, మీరు అట్లా అపార్థం చేసుకుంటే నేనేం చెయ్యలేను దానికి. సో ఇంకా చాలామంది వచ్చేసి ఆ tubcleaning process చూపించండి అక్క అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే అడిగారనమాట. దానికోసమేనండి ఈరోజు మీకు చాలా క్లియర్గా tubcleaning process అయితే చూపించాను అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా అడగండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.